Hi friends, welcome back to my channel. తెలంగాణలో ముఖ్యమైన పండుగ అంటే బోనాల పండుగ అని చెప్పొచ్చండి. తెలంగాణ అంటేనే బోనాలండి. ఈ బోనాల పండుగ మా ఇంట్లో అయితే నేనైతే ఇలా చేసుకున్నాను. ఈ బోనాలు ఎలా అలంకరించుకోవాలి, ఎలా వండుకోవాలనేది ఈ ఫుల్ వ్లాగ్ అయితే చేస్తున్నాను. వీడియో లెంతీగా ఉందని స్కిప్ చేసి అయితే చూడకండి. నేనైతే బోనాలు అయితే మంచిగా అయితే అలంకరించుకున్నాను, మీకు కూడా అయితే యూజ్ అవుతుంది. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. నేను ఏ వీడియో పెట్టినా మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక్కడ వచ్చేసి నేనైతే సర్వలు అయితే తీసుకున్నానండి. ఇవి నేను బేగం బజార్లో తీసుకున్నాను. ఎప్పుడు అమ్మ వాళ్ళ సర్వలు తీసుకొచ్చి ఆ సర్వలోనే అయితే రెండు బోనాలు అయితే చేస్తున్నాను. ఈసారి అయితే నేను మూడు బోనాలు చేస్తున్నాను. ఇవి వచ్చేసి నేను బేగం బజార్లో తీసుకున్నాను. ఒకటి మమ్మీ అయితే నాకు ఇప్పించింది, ఒకటి నేనైతే కొనుక్కున్నాను. చూడండి, చిన్నవి పెద్దవి ఇలా అయితే రెండు అయితే సెట్లు అయితే తీసుకున్నాను. కానీ చాలా అయితే బాగున్నాయండి. ఇంకా ఎప్పుడు మన ఇంట్లోనే ఉంటాయి కదా అనేసి ఇలా అయితే కొత్తగా అయితే ఈ బోనంలో అయితే చేస్తున్నాను ఈరోజు బోనాలు. ఇలా ముందుగా అయితే పైన కింద అయితే సున్నం అయితే పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే సున్నమే పెట్టుకోవాలండి. చాలామంది డైరెక్ట్గా కుంకుమ పసుపు అయితే పెట్టేస్తారు, అలా కాదండి. ఫస్ట్ ఇలా పైన కొంచెము కింద కొంచెం అయితే సున్నం అయితే పెట్టుకోవాలి. ఈ సున్నాన్ని కొంచెం ఈవెన్గా అయితే చేసుకోవాలండి. చాలా ఎక్కువ చేసుకోకుండా లైట్గా ఈవెన్గా అయితే చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు ఆయిల్ అయితే రాస్తున్నానండి. ఎందుకంటే మనం పసుపు కానీ కుంకుమ కానీ బొట్లు పెడుతూ ఉంటాం కదా, అవి రాలిపోకుండా ఉండడానికి ఇలా అయితే ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. నేను ఇప్పుడు రెండు బోనాలకి, ఈ రెండు కొత్త బోనాలకి పసుపు అయితే ఇలా జల్లించుకుంటున్నానండి. నేను బొట్లు అయితే పెట్టట్లేదు. ఇలా కుంకుమ పసుపు బొట్లు పెడతారు కదా, అవి పెట్టట్లేదు. ఇలా అయితే రెండు బోనాలకి పసుపు అయితే జల్లించుకొని ఇలా ట్యాప్ చేస్తే మొత్తం అయితే కింద అయితే పడిపోతుందండి. ఈ రాగి సర్వకు వచ్చి నేను కుంకుమతో అయితే ఇలా జల్లించుకుంటున్నాను. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా అయితే జల్లెట్లో కుంకుమ వేసుకొని ఇలా అయితే జల్లించుకోవాలి. మంచిగా ఈవెన్గా అయితే వస్తుందండి. ఆయిల్ మంచిగా అప్లై చేస్తే ఇలా మంచిగా అయితే పడుతుందన్నమాట. లేకపోతే అక్కడక్కడ అలా గ్యాప్ గ్యాప్గా వస్తుంది. కాటన్ కానీ క్లాత్ కానీ తీసుకొని ఆయిల్ని అయితే అప్లై చేసుకోవాలి ఫస్ట్.
చూడండి, ఇలా ఒక్కసారి కింద ట్యాప్ చేసామంటే చూడండి ఎక్స్ట్రాస్ ఉందంతా ఇట్లా కింద అయితే పడిపోతుంది. కింద అయితే పేపర్ కానీ ఇస్తరాకు కానీ వేసి దానిపైన అయితే చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మమ్మీ వచ్చేసి ఈ బోనంకి బొట్లు అయితే పెడుతుంది. ఈ బోనం వచ్చేసి మేము ఉప్పలమ్మకి ఎక్కిస్తాం కాబట్టి ఇంకా మమ్మీ అయితే ఈ బోనం అయితే ఇలా అయితే చేత అలంకరిస్తుంది అనమాట. నేను వచ్చేసి ఈ బోనంకి నేను అమ్మవారి ఫేస్ వేద్దాము అనేసి ఇలా అయితే డెకరేషన్ అయితే చేస్తున్నానండి. ముందుగా అయితే ఇలా కండ్లు అయితే డ్రా చేస్తున్నాను. టూత్ స్టిక్ కానీ ఇట్లా కాటన్ స్టిక్ కానీ తీసుకొని ఇలా అయితే మనం ఏ షేప్ అయితే డ్రా చేద్దాం అనుకున్నామో అదైతే ఇక్కడ ఇలా డ్రా చేసుకోవాలి. ఎందుకంటే అక్కడ కుంకుమ ఉంటుంది, అక్కడ ఏమైతే స్టిక్ అవ్వదు. ఏమైనా పసుపు పెట్టాలన్నా కుంకుమ పెట్టాలన్నా అక్కడైతే అతుక్కోదన్నమాట. ముందుగా నేను పేపర్ పైన ఇలా కండ్లనైతే డ్రా చేసుకొని కట్ చేసి ఇలా గమ్తో అయితే అతికించాను. చిన్న సైజులో కానీ పెద్ద సైజులో అయినా కానీ చేసుకోవచ్చండి. ఇప్పుడు వచ్చేసి నేను ఐబ్రోస్ అయితే డ్రా చేస్తున్నాను. ఇప్పుడు నేను పేపర్ పైన ముక్కునైతే కట్ చేసుకున్నానండి. ఇలా అదే షేప్లో ఇక్కడైతే మనకి ఎంత కట్ చేసామో అది కరెక్ట్ పడేటట్టు ఇందులో ఇక్కడ సైడ్ కుంకుమ దగ్గర షేప్ అయితే డ్రా చేసుకొని అందులో ఉన్న కుంకుమనైతే ఇలా తీసేసేయాలి, లేకపోతే అతుక్కోదండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మీరు కూడా అయితే ట్రై చేయండి. మీకు నచ్చితే మీరు కూడా మీ బోనంని అయితే డెకరేషన్ చేసుకోండి. ఈ బోనాల పండుగ ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో స్టార్ట్ అయ్యి ఇలా శ్రావణ మాసం వరకు అయితే జరుపుకుంటారండి. ప్రతి వారం ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క ప్లేస్లలో అయితే జరుగుతూ ఉంటాయి కదా. కానీ చాలా బాగా అయితే అనిపిస్తుందండి ఇలా బోనాల పండుగ.
బోనాల పండుగ అంటేనే ధూమ్ ధామ్గా ఉంటుంది కదండి మన తెలంగాణలో. ఈ బోనాల పండుగ వచ్చిందంటే అసలు పోతురాజులు ఎలా ఉంటారు కదండి. పోతురాజుల ఆటలు, పలరం బండ్లు తీస్తూ ఉంటారు, తొట్టెలను తీస్తూ ఉంటారు, శివశక్తులు సిగాలు ఊగడము అసలుకి చాలా అయితే చాలా బాగుంటుంది కదా. అసలుకి ఈ శ్రావణ మాసం మన ఇంట్లో అయినా ఇంకా మనం వేరే వాళ్ళ రిలేటివ్స్ కూడా మనం పిలుస్తూ ఉంటారు, అక్కడికి వెళ్ళడము చాలా అయితే బాగుంటుందండి. మేము ఈవినింగ్ అయితే మా పాతింటి దగ్గరికి అయితే వెళ్తాము. అక్కడైతే నైన్ థర్టీకి అలా స్టార్ట్ అయిందంటే చాలా పలరం బండ్లు అయితే వస్తూ ఉంటాయండి. అవి చూడడానికి అయితే వెళ్తాం మేము. ఇంకా అమ్మవారి ఇంటి దగ్గర కూడా అంతే అండి, చాలా వస్తూ ఉంటాయి. ఇంకా బోనాలు స్టార్ట్ అయ్యాయంటే చాలండి, ఒకసారి అమ్మ వాళ్ళ ఇంటికి, ఒకసారి అక్క వాళ్ళ ఇంటికి, ఒకసారి మా ఇంట్లో, ఇంకా రిలేటివ్స్ ఇంట్లో ఇలా తిరగడమే ఉంటుంది వారం వారం తెలుసా. కానీ చాలా అయితే బాగుంటుందండి. ఇంకా మమ్మీ నేను అయితే ఇద్దరం కలిసి అయితే చేసేస్తున్నాము. అమ్మవారి ఫేస్ అయితే అలంకరించేసాను. ఇక్కడ వచ్చేసి ఖాళీగా ఉంటుందని చెప్పేసి ఇలా ఓము ఇంకా కొన్ని అయితే వేస్తున్నాను నేను. ఇవి వచ్చేసి వాటర్ కలర్స్తో అయితే పెయింటింగ్ అయితే వేస్తున్నాను. ఇంకా మీకు ఇలా కాకపోతే కుంకుమ పసుపుతో కూడా అయితే పెట్టుకోవచ్చండి. ఇలా వాటర్ కలర్స్ తోటి పేపర్స్ తోటే చేయాలని లేదు, నేనైతే ఇలా అయితే చేస్తున్నాను. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లో అయితే చెప్పండి ఎలా ఉంది అనేసి. మీకు నచ్చితే మాత్రం కామెంట్లో అయితే తప్పకుండా అయితే మెన్షన్ చేయండి. చూడండి, నేనైతే ఇలా పక్కన అమ్మవారి పక్కన అటు ఇటు త్రిశూలం అయితే వేస్తున్నాను. ఇంకా ఈ బోనాల పండుగ రోజు అయితే అసలు ఎంతమంది ఉన్నా పని అయితే అవ్వదండి. ఇంకా నేను అమ్మ అయితే ఇద్దరం అయితే ఇలా చేస్తున్నాము. ఇంకా అమ్మ ఉంది కాబట్టి నాకైతే చాలా అయితే హెల్ప్ఫుల్గా అయితే అయ్యిందనమాట. ఇంకా అమ్మ కొన్ని పనులు చేయడం, నేను చేయడము ఇలా అయితే అయిపోయింది, తొందరగానే చేసుకున్నాము. ఇంకా బోనాల పండుగ వస్తుంది అంటే వారం రోజుల నుంచి పక్క బట్టలన్నీ ఉతుక్కోవడము, ఇల్లు దులుపుకోవడము, పిండి వంటలు చేసుకోవడము, ఇలా చాలా పనులు అయితే ఉంటాయి కదా. చూడండి, మొత్తానికైతే ఈ బోనాన్ని నేను డెకరేషన్ చేశాను. ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. అమ్మవారు ఎలా ఉందండి? బాగుంది కదా. మీకు ఎలా అనిపించిందో కామెంట్లో అయితే చెప్పండి. ప్రతిసారి అడుగుతూ ఉన్నా అనుకుంటున్నారు కదా, కానీ నాకు చాలా బాగా నచ్చిందండి. ఇలా అయితే ఫుల్గా అయితే కలర్స్ వేసేసి అమ్మవారిని అయితే రెడీ చేశాను. ఇది వచ్చేసి మమ్మీ చేసింది, ఉప్పలమ్మ గుడికి అయితే ఇది మమ్మీ చేసింది అనమాట. ఇక్కడ చిన్న చిన్నవి అన్నీ కూడా మమ్మీ అయితే అలంకరించేసింది. ఇప్పుడు నేను ఈ బోనంకి వచ్చేసి నేను ఇలా అయితే ఇంకో అమ్మవారిని అయితే వేస్తున్నానండి. ఈ అమ్మవారు కూడా చాలా అయితే చాలా బాగుంది కదా, చూస్తుంటేనే మీకు తెలిసిపోతుంది.
ఇది కూడా నేను పేపర్ పైనే చేశానండి. పేపర్ పైన ఇట్లా డ్రా చేసేసుకొని కట్ చేసుకున్నాను. కట్ చేసేసుకొని దానిపైన స్కెచ్తో ఐస్ రెడ్ మార్కర్తో ఇలా బొట్టు అయితే డ్రా చేసుకున్నాను. ముక్కు అయితే కట్ చేసి పెట్టాను. నాలుకని మాత్రం నేను కట్ చేసి పెట్టానండి. ఇలా నాలుక అమ్మవారు ఇలా బయటికి పెడుతుంది కదా, అలా అయితే కట్ చేసి పెట్టాను అనమాట. ఇక్కడ ఎల్లమ్మ తల్లి దగ్గర పాములు ఉంటాయి కాబట్టి ఇక్కడ పాములు త్రిశూలం అయితే డ్రా చేశాను. ఎలా ఉందండి ఈ అమ్మవారు? బాగుందా? రెండు అమ్మవార్లతో నాకు చాలా చాలా అయితే బాగా నచ్చింది. మీకు ఎలా నచ్చిందో కామెంట్లో చెప్పండి. మొత్తానికి మా మూడు బోనాలు రెడీ. చూడండి ఎలా ఉన్నాయో. నేనైతే ఇలా చేశానండి. మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే అలంకరణ అయితే అయిపోయిందండి. ఇప్పుడు అమ్మవారికి ఏవేవి వండి పెడతారు ఈ ఈ బోనం సర్వలో ఇప్పుడైతే మీకు చెప్తానండి. ఇక్కడ వచ్చేసి నేను పచ్చన్నం వండాము. పచ్చన్నం వండుతారు కొందరు, బెల్లన్నం కూడా వండుతారు. మేమైతే ఒకటేసారి ఒకే గిన్నెలో ఈ మూడు బోనాలకు సరిపోయేంత పచ్చన్నమే వండాము. పచ్చన్నం అంటే ఉడికేటప్పుడు కొంచెం పసుపు బెల్లం వేసి ఉడికించుకొని పక్కనైతే పెట్టుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఆకుకూర అయితే వండుతామండి. చాలామంది బూరెలు కూడా చేస్తారు. మేమైతే బూరెలు అయితే మా వంతన లేదు, అంటే అత్తయ్య వాళ్ళు ఇలా చేస్తే అలా అయితే చేస్తారు అంటారు కదా, మాకైతే అలా లేదనమాట. ఈ కొయ్యగూరని పచ్చిమిర్చి వేసి అయితే వండామండి. ఇలా బోనం సర్వలో ఇలా అన్నం పెడుతున్నప్పుడు అసలుకి మాట్లాడొద్దండి, మా మమ్మీ చెప్పింది. మాట్లాడకుండా మంచిగా అయితే మొక్కి ఇలా అయితే ఐదు సార్లు ఒక్కొక్క బోనంలో ఐదు సార్లు అయితే పెట్టాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి పచ్చి పులుసు అండి. ఈ పచ్చి పులుసు నాలుగైదు ఎండుమిర్చిని తీసుకోవాలి. బాగా కాల్చుకొని ఉప్పు వేసి పిసుక్కోవాలండి. పిసుక్కొని చింతపండు రసం ఉంటుంది కదా, అందులో అయితే వేయాలి. వేసేసి ఆనియన్స్ కూడా కట్ చేసి వేసుకోవాలి. కొంచెం బెల్లం వేసుకోవాలి. పోపు అయితే అస్సలు పెట్టొద్దండి, చాలా బాగుంటుంది ఈ పచ్చి పులుసు అయితే. చూడండి, ఇప్పుడు వచ్చేసి మూడు సర్వలలో అన్నం అయితే పెట్టేసి మంచిగా అయితే ఈవెన్గా అయితే చేసుకున్నానండి. లేకపోతే ఒకే వైపు ఇలా ఎత్తుగా ఉన్నట్టు ఉంటుంది. ఈవెన్గా అయితే సమానంగా అయితే రైస్ని మొత్తం చేసుకోవాలి. అందులో పెరుగు కొయ్యగూర వేసుకున్నాను. ఈ చిన్న సర్వలో పచ్చి పులుసు అయితే వేసుకోవాలండి. పైన పెడతాం చూడండి, దాంట్లో కింద ఇస్తరాకు పెట్టి దాంట్లో బియ్యం అయితే పోసుకోవాలి. దానిపైన అయితే ఇలా బోనం అయితే పెట్టుకోవాలి. ఈ బోనం సర్వలకి ఇలా మాల కట్టాలి, కంకణాలు కూడా కట్టుకోవాలి. చిన్నవాటికి పెద్దవాటికి ఇలా కంపల్సరీగా అయితే పూలదండలు కంకణాలు అయితే కట్టుకోవాలి.
ఈ బోనం సరలో యాపాకులు అయితే మంచిగా కడిగేసి ఇలా అయితే పెట్టుకోవాలి. పైన చిన్న సర్వ పెట్టేసి దాంట్లో కూడా యాపాకులు అయితే వేసుకోవాలి. ఒకటి ఉప్పలమ్మ బోనము, ఒకటి పోచమ్మ బోనము, ఒకటి ఎల్లమ్మ తల్లి బోనం అని మూడైతే చేసాం మేము. ఇప్పుడు కంచులు అయితే పెట్టుకొని అందులో ఆయిల్ అయితే పోసుకోవాలి. చాలామంది కొనుక్కొచ్చాక అలాగే డైరెక్ట్ పెడతారండి, అలా అయితే పెట్టొద్దు. కొద్దిసేపు వాటర్లో అయితే నానబెట్టుకోవాలి. కుండ కానీ ఇలా కంచులు కానీ నానబెట్టుకొని అప్పుడు మంచిగా తూడ్చేసి ఇలా అయితే బొట్లు పెట్టుకొని ఆయిల్ అయితే పోసుకోవాలి. చిన్న ఒత్తులు చేసుకొని పెట్టుకోవాలి. అలా మధ్యలో అయితే ఇలా కాటన్ క్లాత్లో బియ్యం పోసి ఇలా ఒత్తులాగా అయితే తయారు చేసుకోవాలి. దాని చుట్టూ అయితే కొంచెం బియ్యం పోస్తే అది నించుంటుందన్నమాట. మొత్తానికైతే నేనైతే ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా అంతసేపు అలా దీపం వెలగకుండా ఉండొద్దని దీపం అయితే వెలిగించుకున్నాను. ఇంకా ఇప్పుడు మేమైతే రెడీ అయ్యి వచ్చేసి పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాము. కంకణాలు కట్టుకున్నాము మేము కూడా. ఈ అమ్మవారి దీవెనలు అందరి పైన ఉండాలని కోరుకుంటున్నాను. బోనాల పండుగ ముందు రోజే నేను పైన ఇక్కడ ఉన్న పటాలను కూడా అన్నీ అయితే క్లీన్ చేసేసి పూజ చేసేసానండి. ఇంకా బోనాల పండుగ రోజు అయితే అవ్వదు కదా, ముందు రోజే మనమైతే పూజ అయితే అన్నీ చేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి కింద కూడా కొబ్బరికాయ అయితే కొడుతున్నాను. ఇక్కడ వచ్చేసి నేను కూరాడైతే కింద పెట్టుకున్నానండి, దేవుడి దగ్గరే ఉంటుంది. ఇక్కడ ఎందుకు పెట్టుకున్నాను అంటే మూడు బోనాలు అయ్యాయని చెప్పేసి మమ్మీ కూరాడనైతే పక్కన పెట్టమని చెప్పింది, ఇలా అయితే పెట్టాను. బోన పండుగ అయిపోయాక నెక్స్ట్ డే రోజు పైన అయితే పెట్టేస్తాను. ఇంకా మా పూజ సాకపోయడము అన్నీ అయితే కంప్లీట్ అయిపోయాయండి. ఇంకా బోనాలు అయితే తీసుకెళ్ళాలి. ఇంకా అమ్మ కూడా అయితే మొక్కేస్తుంది. ఇప్పుడైతే మేము పోచమ్మ తల్లికి అయితే బోనం అయితే తీసుకెళ్తున్నాము. ఇలా బోనం ఎత్తుకున్నాక ఇలా వెళ్ళేటప్పుడు ఇలా సాక అయితే పోస్తారు. ఇంకా కొబ్బరికాయ అమ్మవారికి కొంతమంది బియ్యం కూడా పోస్తారండి. మేమైతే బియ్యం పోయట్లేదు, కొబ్బరికాయ కళ్ళు సాక ఇలా అయితే తీసుకెళ్తున్నాము. ఇదే అండి పోచమ్మ టెంపుల్. పోచమ్మ టెంపుల్కి అయితే వచ్చాము మేము ఇప్పుడు.
ఈ అమ్మవారు మనందరినీ చల్లగా చూడాలనేసి నేనైతే కోరుకుంటున్నానండి. అందరూ చల్లగా ఉండాలి, సకాలంలో వర్షాలు కూడా పడాలని, పంటలు బాగా పండాలనేసి నేనైతే కోరుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి మేము ఎల్లమ్మ తల్లికి అయితే బోనాలు అయితే తీసుకెళ్తున్నాను. ఇవి మా కాలనీ వాళ్ళందరం కలిసి అయితే వెళ్తామండి. చాలామంది ఒక బోనం చేస్తారు. ఇంకా రెండో బోనంకి అయితే నేను ఫస్ట్ బోనం అయితే ఎక్కించేసి వచ్చాను. ఇలా రెండో బోనంకి అయితే మా కాలనీ వాళ్ళు ఆపోజిట్ ఇంకొక కాలనీ ఉంటుంది, అందరం కలిసి అయితే ఒకేసారి వెళ్తామన్నమాట. చూడండి, ఇలా పెద్ద గాలి వస్తుంది కాబట్టి అందుకే ఆ ఒత్తు అయితే చేస్తారండి. ఆ పెద్ద గాలి కూడా ఆ పెద్ద ఒత్తు నించోడానికి, అది వెలుగుతూ ఉండడానికి అయితే ఈ ఒత్తు అయితే చేస్తారు. చిన్నదైతే నించోదు కదా, గాలికి ఆరిపోతూ ఉంటుంది. అందుకనేసి ఇప్పుడు అందరం అయితే ఎల్లమ్మ తల్లి గుడికి అయితే వెళ్తున్నాము. మా కాలనీ వాళ్ళందరం కలిసి ఇలా బ్యాండుతో అయితే వెళ్తున్నాము. ఇక్కడ చూడండి, రెండు కాలనీ వాళ్ళైతే ఇక్కడికి వచ్చేసాము. ఇంకా ఇక్కడ నుంచి ఎల్లమ్మ తల్లి గుడికి అయితే వెళ్తున్నాము. ప్రతిసారి ఇలా రెండు కాలనీస్ అందరం కలిసి ఇలానే వెళ్తామండి. ఫస్ట్ ఉప్పలమ్మ బోనం అయితే ఎక్కిచ్చేసాము. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.